Hello friends, welcome to our channel Shivaji official. మనం ఈరోజు Panagal దగ్గరలోని Museum దగ్గర ఉన్నాము. పన్నెండవ శతాబ్దంలో రాజుల నాటి కాలంలో వస్తువులన్నీ భద్రపరిచిన Museum అనమాట ఇది. చేశారు కాకతీయ రాజులు అప్పుడు యుద్ధాలు చేశారు కదా, ఇక్కడ కత్తులు, కటార్లు, అన్ని ఖడ్గాలు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ మంచి మ్యూజియంలో ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి, ఇగో ఖడ్గాలు అన్నీ ఉన్నాయి. ఇది కరెక్ట్గా నల్గొండకి దగ్గరలో ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Panagal దగ్గర వచ్చి Museum ఎక్కడ అన్నా కూడా చెప్తారు. ఇక్కడ చూడండి, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి చేశాను చిన్న షార్ట్ వీడియో. ఫుల్ వీడియో కూడా తీ తీస్తాను. అన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు ఇంతవరకు ఖడ్గాల వరకు చూపి.